అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో గొడవలు అయితే జరుగుతాయి. కానీ గొడవలు మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే గొడవ పెద్దదిగా అవుతుంది. తర్వాత ఎందుకు చెప్పారని బాధపడాల్సి ఉంటుంది. దాని ముందు మీరు జాగ్రత్తగా ఉంటేనే మంచిది. ఎవరితో గొడవలు జరగకుండా ఈరోజు చూసుకోవాలి. మీలో విశ్వాసం పెరిగిపోతుంది. ఉత్సాహవంతంగా పనులు చేస్తారు. ఈ రాశి వారికి మరి తమ మీద కంటే కూడా ఇతరుల మీద ఎక్కువగా ప్రేమ ఉంటుంది. ఇతరుల గురించి, ఇతర సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంటర్వ్యూలలో విజయవంతులు అవటానికి రోజు ఇంటర్వ్యూకు వెళ్ళేటప్పుడు అమ్మవారికి ప్రసాదంగా పెట్టినటువంటి బెల్లం మరియు శనగలను ఎర్రటి బట్టలో చుట్టి మూటగా కట్టి మీరు వెంట తీసుకున్నట్లయితే ఈ రాశి వారు మరి ఇంటర్వ్యూలో బాగా విజయం అయితే సాధిస్తారు. మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. ప్రియమైన వారికి అంకితభావం ఉంటుంది. విశ్వాసం పెరిగిపోతుంది. విజయాలు పెరిగిపోతాయి. ఈ రాశి వారు సానుకూలంగా అయితే స్పందిస్తారు. కొన్ని విషయాలలో సున్నితత్వాన్ని నివారించాలి. సంబంధాలు ఈరోజు కొనసాగిస్తారు. ప్రేమ సంబంధాలు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారు. ఆర్థిక స్థితి బలంగానే కనిపిస్తుంది. సృజనాత్మకత పెరిగిపోతుంది. ధైర్యాన్ని ఉత్సాహవంతంగా కొనసాగిస్తారు. ఆరోగ్యం మెరుగవుతుంది. డబ్బు యొక్క లాభం పెరిగిపోతుంది. కోపం కారణంగా పని క్షీణించనివ్వకూడదు. శత్రువుల పట్ల జాగ్రత్త అనేది తీసుకోవాలి. సుదూర ప్రయాణాన్ని నివారించాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యాపారాల పరిస్థితిని మెరుగుపరిచే అవకాశాలు ఉన్నాయి. మరియు రోజు ముఖ్యమైనటువంటి విషయాల్లో మెలకువగా ప్రవర్తించాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబ సభ్యులకు ఎక్కువగా హాని కలిగే ప్రయత్నాలు ఉన్నటువంటి సమస్యల గురించి ఈరోజు పరిష్కరించడానికి మంచి ప్రయత్నాలు అయితే మీరు చేయటం జరుగుతుంది. జీవిత భాగస్వామి ఆనందం పెంచడానికి బహుమతులను అందించడం అనేది జరుగుతుంది. వ్యాపారాల్లో నష్టం జరుగుతుంది. మరింత మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు ముఖ్యమైనటువంటి విషయాల దాన ధర్మాలు చేస్తేనే మీకు దోషాలు అనేవి పరిహారం అయిపోతాయి. మరి కొత్త పనిని ప్రారంభించేటటువంటి మీ ప్రయత్నాన్ని మీరు ఈరోజు ఇప్పటి వరకు మొదలు పెట్టకుండా ఉంటేనే మంచిది. ఆ ప్రయత్నాన్ని మీరు ఈరోజు కొనసాగించకూడదు. ఆపితేనే మంచిది. మరింత విద్యార్థులకైతే చదువుల మీద శ్రద్ధ అనేది పెరిగిపోతుంది. భవిష్యత్తులో మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించి విజయం సాధించగలుగుతారు. మరి ఎవరైతే విదేశాలలో వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారో వారికి ఉన్న అడ్డంకులు, చిక్కులు, ఆటంకాలు తొలగించబడేటటువంటి పరిస్థితులు అయితే మరి ఈరోజు కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 54, లక్కీ కలర్ అయితే మరి ఆకుపచ్చ. ఇక ఈరోజు పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం. మరియు 108 సార్లు ఓం నమో వెంకటేశ అని జపించండి. మీకు మంచి ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది ఈరోజు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.